హలో, అందరికీ నమస్కారం. ఆ, నా పేరు దిలీప్. సో అందరూ నన్ను డెల్టా దిలీప్ అని పిలుస్తారు. నేను ఒక I F B B men's pro men's physique pro athlete. అదే నా గురించి చెప్పేదానికి. అండ్ నేను ఇక్- ఇప్పుడు ఈరోజు ఎక్కడ వచ్చున్నానంటే రోర్ ఫిట్నెస్ స్టూడియో కిసాన్ నగర్లో. రెండు వేల ఇరవై రెండులో కరెక్ట్గా చూసారంటే ఒక మార్చ్ నెలలో లేకపోతే ఏప్రిల్ నెలలో ఫస్ట్ బ్రాంచ్ వరుణ్ తను ఓపెన్ చేశాడు, లైక్ చిల్డ్రన్స్ పార్క్ అనే ఏరియాలో. సో అది ఒక దీనికన్నా కొంచెం పెద్ద బ్రాంచ్, సేమ్ మెషిన్స్. సో అది దానికన్నా నేనే వచ్చున్నాను. సో దాని తర్వాత ఆల్మోస్ట్ ఇది టూ ఇయర్స్ అవుతుంది. సో టూ ఇయర్స్లో ఇదే సేమ్ నెల్లూరు సిటీలో సెకండ్ బ్రాంచ్ చేస్తున్నాడు, which is నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మోర్ ఓవర్ సి, నేను చెన్నై నుంచి వస్తున్నా. నేను పుట్టిందంతా ఆంధ్ర, కానీ పెరిగిందంతా ఆ, చెన్నైలో నుంచి. సో చెన్నైలో చూసారంటే which is అందరికీ మనకి తెలుసు, which is మంచి ఒక సిటీ. అండ్ మోర్ ఓవర్ అక్కడ ఎక్విప్మెంట్స్ బేస్ చూసారంటే అన్నీ లైక్ ఆల్మోస్ట్ అన్నీ అక్కడ చూసారంటే ఫెమిలియర్గా ఉంటుంది. ఫస్ట్ టైం వరుణ్ చూసారంటే ఇక్కడ నెల్లూరులో ఒక మంచి ఒక అంబియన్స్తో జిమ్ స్టార్ట్ చేశాడు. అండ్ దీని ప్రాఫిట్ కోసం స్టార్ట్ చేయలే. సో తనకి ఫిట్నెస్ మీద ఉండే ఒక ఇంట్రెస్ట్ మీద స్టార్ట్ చేశాడు. అండ్ ఇప్పుడు చూసారంటే second branch, which is affordable to everyone which is affordable to everyone అంటే జిమ్ అనేది వచ్చి చూసారంటే ఒక హైఫై ఉండే పీపుల్స్కో లేకపోతే మోడలింగ్లో ఉండే వాళ్ళకో అని కాదు. ఫిట్నెస్ అనేది చూసారంటే మనకి డైలీ బేసిస్లో ఉండే అందరికీ కావాల్సిన ఒక విషయం. కోవిడ్ తర్వాత చూసారంటే చాలామంది ఫిట్నెస్ లేకుండా చాలామంది చూసారంటే మనం లాస్ చేసాం. సో ఫిట్నెస్ అనేది అందరికీ కావాల్సిన ఒక విషయం. దాంట్లో వరుణ్ అండ్ రోర్ ఫిట్నెస్ స్టూడియో దీంట్లో ఒక పార్ట్ ఉండేది నాకు చాలా సంతోషం. అండ్ మోర్ ఓవర్ వీళ్ళది చాలా బ్రాంచెస్ ఇంకా not only Nellore, in multiple సిటీస్లో స్టార్ట్ చేయాలి. అండ్ పీపుల్స్ దీని మూలంగా చాలా బెనిఫిట్ ఎత్తుకోవాలి నేను అనుకుంటున్నాను. And thank you for inviting me. Thank you everyone. నార్మల్గా చూసారంటే ఇప్పుడు ఎలా చెప్పేదంటే, ఎప్పుడు చూసామంటే మనం ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ప్రిఫర్ చేయము. తప్పకుండా ఒక హైఫైగా ఉండే హాస్పిటల్ ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే అక్కడ ఉండే డాక్టర్స్, అక్కడ ఉండే ఎక్విప్మెంట్స్ అంతా చాలా మనకి ఫెసిలిటీస్ బాగుంటుంది. అండ్ డాక్టర్స్ చూడాలంటే చాలా వెల్ ఎడ్యుకేటెడ్ డాక్టర్స్గా ఉంటారని చూ- చెప్పి దాని మీద మనం ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ స్కూల్ చూసారంటే నార్మల్గా మనం గవర్నమెంట్ స్కూల్స్ ప్రిఫర్ చేయము ఆబ్వియస్గా చూసారంటే, ఫ్యాక్ట్ మాట్లాడదాం. సో ఒక కాన్వెంటో లేకపోతే చూసారంటే ఒక మంచి స్కూల్లో మనం ప్రిఫర్ చేస్తాం. సో అదిలాగా ఒక జిమ్ అని బట్టి దాంట్లో ఎక్విప్మెంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక జిమ్ బయోమెకానిజం చెప్తాం. బయోమెకానిజం అంటే సింపుల్, మనం ఏ మసిల్కి వర్కౌట్ చేస్తున్నామో, ఇప్పుడు ఎగ్జాంపుల్ నా చెస్ట్ మసిల్ చేస్తున్నాను, షోల్డర్ మసిల్ చేస్తున్నాను అంటే ఆ మసిల్కి పర్ఫెక్ట్గా వర్కౌట్ పోయి కూర్చోవాలి. అప్పుడే నాకు రిజల్ట్స్ అనేది ఉంటుంది. నార్మల్ లోకల్ మిషన్స్ అంతా మనం వాడామంటే ఏమవుతుందంటే మనకి ఇంజురీస్ ఎక్కువ వస్తుంది, ఇంజురీస్ ఎక్కువ వస్తుంది. అండ్ మోర్ ఓవర్ చూసారంటే చాలా జిమ్లో ట్రైనర్సే ఉండరు. జిమ్ ఓనరే ఒకే ఒక ఆయన కూర్చొని ఉంటాడు, ఆయనే చెప్పిస్తాడు దీన్ని చేయండి దాన్ని చేయండి చెప్తా చేస్తాడు. ఎందుకంటే నేను ఫస్ట్ స్టార్టింగ్ చేసేటప్పుడు అలాగా ఉండింది. ఇప్పుడు చాలా మంది చూసారంటే ఈ ఫిట్నెస్ని కోర్స్గా ఎత్తి ట్రైనర్స్ చూసారంటే వెల్ ట్రైన్డ్ కోచెస్గా, ట్రైనర్స్గా వస్తున్నారు సర్టిఫైడ్గా. సో వాళ్ళు ఉండే బట్టి మనకి ఏం ఒక బెనిఫిట్ అంటే వాళ్ళు మనకి చెప్పిస్తారు. అండ్ మోరోవర్ ఈ మిషన్స్, ఇలాంటి మిషన్స్ చూసేటప్పుడు మనం ఇంజురీస్ అవాయిడ్ చేస్తాము. ఏజ్ పీపుల్ కూడా చేయొచ్చు. సి ఒక ముప్పై వయసు ఉండే వాళ్ళు కాదు, నలభై వయసు ఉండే వాళ్ళు కాదు, అరవై వయసు ఉండే వాళ్ళు కూడా చేయొచ్చు. సో వాళ్ళకి బ్యాక్ పెయిన్ అనే ప్రాబ్లమ్స్ ఉండదు, నీ పెయిన్ అనే ప్రాబ్లమ్స్ ఉండదు, జాయింట్ పెయిన్స్ అనే ప్రాబ్లం ఉండదు. సో మిషన్స్ అనేది చాలా ప్రిఫరెన్స్ అయిన ఒక విషయం, ప్రిఫరబుల్ అయిన ఒక విషయం. సో వరుణ్ది రెండు జిమ్లో చూసారంటే జెరాయ్ ఫిట్నెస్, జెరాయ్ ఫిట్నెస్ అంటే one of the number one brand in India and almost చూసారంటే అది ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్. మీరు జస్ట్ గూగుల్ చేస్తే కూడా తెలుస్తుంది, జెరాయ్ బీయింగ్ స్ట్రాంగ్ చెప్తారు, which is Salman Khan దానికి బ్రాండ్ అంబాసిడర్. సో ఆ మిషన్స్ ఇక్కడ ఉంది. సో జస్ట్ వచ్చి మీరు ట్రై చేసి చూడండి. మీడియా తప్పకుండా మీరు సపోర్ట్ చేయాలి. సో దీన్ని పబ్లిష్ చేసి అండ్ పీపుల్స్ వచ్చి మీ ఫ్రీ ట్రయల్ క్లాస్ ఉంటే తప్పకుండా ట్రయల్ క్లాస్ ఉంటుంది, వచ్చి ట్రై చేయండి. ట్రై చేసి మిషన్స్ వర్క్ చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.
ఇప్పుడు సేమ్ మిషన్.
సో మనం మిషన్స్ పెట్టి మాట్లాడుతున్నాం. సి నేను స్టార్ట్ చేసేటప్పుడు స్కూల్ ఫినిష్ చేసి ట్వెల్త్ స్టార్ట్ చేసి ఫినిష్ చేసి కాలేజ్ చేసేటప్పుడు which is ఒక two thousand ten or eleven ఉంటుంది. ఆ టైంలో నేను ఒక నార్మల్ జిమ్, లోకల్ జిమ్లో పోయి ట్రైన్ చేస్తాను. అప్పుడు చూసారంటే అది నార్మల్ పుల్లి మిషన్స్, మనం ఓల్డ్ స్కూల్లో చూసుంటాం, పాత మూవీస్లో చూసుంటాం, అలాంటి మిషన్స్తో ఉంటుంది. సో అక్కడ చేసేటప్పుడు మనకి పర్ఫెక్ట్ అయిన ఎగ్జిక్యూషన్ దొరకదు మసిల్కి. సో ఇలాంటి మిషన్స్లో మనకి చేసేటప్పుడు ఏం చూసారంటే మసిల్కి ప్రాపర్ ఎగ్జిక్యూషన్ దొరుకుతుంది అండ్ రిజల్ట్స్ అనేది మనకి ప్రాపర్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఇలాంటి మిషన్స్ ప్రీవియస్గా మనం లోకల్ జిమ్లో అంతా చేసేటప్పుడు నార్మల్గా ఛార్జ్ చేసి చూసంటే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఛార్జ్ చేస్తారు. అండ్ మోర్ ఓవర్ ఈ same setup gym which is ఒక టూ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఇదే చెన్నై సిటీలో ఉంటే ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఇలాంటి ఒక అంబియన్స్లో ఉండిందంటే తప్పకుండా ఒక యాన్యువల్ ప్యాకేజ్ చూసారంటే మినిమం ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ దాకా ఛార్జ్ చేస్తారు మినిమం నేను చెప్పేది. అండ్ ఆఫర్లో చూసారంటే మేబీ ఒక nine thousand ten thousand charge చేస్తారు. కానీ నాకు తెలిసి ఇక్కడ ఇంకా చాలా తక్కువగా ఉంటుందని వరుణ్ చెప్పున్నాడు. సో ప్లాన్ చేస్తున్నాడు ప్యాకేజీ గురించి. సో తప్పకుండా మీకు బెనిఫిట్గా ఉంటుంది. సో యూటిలైజ్ చేసుకోండి.
వరుణ్ అండి, రోర్ ఫిట్నెస్ స్టూడియో అధినేత. ఇది సెకండ్ బ్రాంచ్ అండి. Actually first branch almost three years back two thousand twenty టూలో స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అసలు నా ప్యాషన్ ఏంటంటే, యాక్చువల్లీ నేను బాగా చదువుకొని అన్నీ చేసి కూడా నేను యాక్చువల్గా నాకేంటంటే చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది, బాగా చదువుకున్నాను, అంతా బాగానే ఉంది, ఎంబీఏ కంప్లీట్ చేశాను, అంతా బాగానే ఉంది. అసలు జిమ్ అనేది నాకు కంప్లీట్గా ఐడియానే లేదు. నార్మల్గా ఏంటంటే మనం నార్మల్గా కొందరు ఫొటోస్ వీడియోస్ అలా చూస్తుంటాం, by I mean in video యూట్యూబ్లో కానీ ఇట్లా ఇన్స్టాగ్రామ్లో అలా స్క్రోల్ చేస్తా ఒక వీడియో చూశాను. ఆ ఫస్ట్ టైం చూసింది నేనైతే ఆ అన్ననే, డెల్టా దిలీప్ అన్ననే. చూసిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే నేను జస్ట్ నార్మల్గా మెసేజ్ పెట్టాను, అన్న ఇలాగా నేను జస్ట్ నాకు జిమ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది మిమ్మల్ని చూసిన తర్వాత. అసలు తను ఏం కూడా అడగలేదండి, ట్రైనింగ్ గురించి కానీ ఏం మాట్లాడకుండా ఫస్ట్ నువ్వు రారా మీట్ అవుదాం అని చెప్పాడు. నేను డైరెక్ట్ చెన్నై వెళ్ళాను, కలిశాను. నార్మల్గా ఒక ఒక ఆల్రెడీ ఇంతకుముందు చాలా రోజుల క్రితం పరిచయమైన వ్యక్తిలా చాలా బాగా మాట్లాడాడు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. నేను అడిగిన క్వశ్చన్స్కి ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ అయినా నాకేం తెలియకపోయినా ఓపిక్గా చాలా నీట్గా సమాధానం చెప్పి, దాని తర్వాత నాకేందంటే చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేశాడు యాక్చువల్లీ. దాని తర్వాత నాకు అనిపించింది జిమ్ పెట్టాలని. ఈ చాలా రిస్క్ చేసి ఫస్ట్ జిమ్ము చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. చాలా ఇన్వెస్ట్మెంట్ అంటే almost near to one crore investment పెట్టి ఫస్ట్ బ్రాంచ్ చిల్డ్రన్స్ పార్క్లో ఓపెన్ చేసాం. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. అది కూడా అన్న అన్నే ఓపెన్ చేశాడు. సో ఇంకోటి ఏంటంటే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఇక్కడ మెయిన్ పాయింట్, ఇక్కడ కంపారిజన్ ఎక్కడ జరుగుతుందంటే మిషన్స్ గురించి మామూలుగా ఏంటంటే మేము హైఫైగానే వెళ్ళాం. నార్మల్ జిమ్స్లో కంపేర్ చేసుకోండి, ఈ జిమ్స్లో కంపేర్ చేసుకున్నా కూడా ఆ జిమ్ మిషన్స్ బ్రాండ్ వేరైనా మా జిమ్ మాత్రం ఎక్విప్మెంట్ వైజ్ మాదే ప్రజెంట్ నెల్లూరులో ఉండే వాటిల్లో కొంచెం టాప్ మోస్ట్ ఎక్విప్మెంట్ మాదే ప్రజెంట్ ఉండే దాంట్లో. బట్ ప్రైస్ మాత్రం మేము ఆ రేంజ్లో ఛార్జ్ చేయట్లేదండి. చాలా అంటే చాలా లీస్ట్గా ఛార్జ్ చేస్తున్నాం. మీరేంటంటే ఫస్ట్ వచ్చి జిమ్ చూసుకొని మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను అండి, ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఏంటంటే హాస్పిటల్స్కి వీటికి మనీ వేస్ట్ చేసుకోవాలని చూస్తున్నారు, కానీ ఈ జిమ్స్కి పే చేసామంటే అన్న మేము టూ డేస్ వస్తాం, తర్వాత మేము మీకు ఇయర్లీ ప్యాకేజ్ కట్టేస్తాం, మేము తర్వాత రాము అని మాకు చెప్తున్నారు. బట్ మా జిమ్ సైడ్ నుంచి మేము చేసేది ఏంటంటే ప్రతి ఒక్క క్లయింట్కి మీరు వన్స్ పే చేశారంటే అది మంత్లీ పే చేసినా, త్రీ మంత్స్ పే చేసినా, సిక్స్ మంత్స్ పే చేసినా, ఇయర్లీ పే చేసినా మేము ఖచ్చితంగా ఫాలోఅప్ కాల్ చేస్తున్నాం. ఆల్రెడీ ఫస్ట్ బ్రాంచ్ అలాగే దా సక్సెస్ఫుల్ అయింది, సెకండ్ బ్రాంచ్లో కూడా అలాగే ఉంటుంది. ఖచ్చితంగా మీకు మీరు వచ్చినా రాకపోయినా వస్తే ఫీడ్బ్యాక్ కాల్ వస్తుంది. ఇన్ కేస్ రాకపోతే ఎందుకు రాలేదు ఆ రీజన్స్ అడుగుతారు. బట్ మా సైడ్ నుంచి మేము ఏంటంటే ఎంతవరకు చేయాలో అంతవరకు మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ మేము చేస్తాం. ప్లస్ ఏజ్డ్ పర్సన్స్ కానీ ఎవరైనా సరే ఎక్విప్మెంట్ బాగా సపోర్ట్ ఇస్తుంది. మీరు దాంట్లో ఏ సందేహం పడబడ దా I mean injuries create అయ్యే ప్రాబ్లమే లేదు దాంట్లో. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా మా జిమ్ ఒకసారి వచ్చి విజిట్ చేసి ఇప్పుడు బెస్ట్ ఆఫర్సే పెట్టినాం. ఆల్మోస్ట్ ఇప్పుడు జస్ట్ ఒక టెన్ డేస్ దాకా ఇయర్లీ వరకు నేను ఎయిట్ థౌజండ్ లోపలే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే అన్న కూడా చెప్పాడు కదా, I mean metro సిటీస్లో కంపేర్ చేసుకుంటే ఇక్కడికి అక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే దాన్ని బట్టి కంపేర్ చేసుకోండి. సో చాలా thanks ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
Timings ఏం bro?
Morning six to ten. In case separate ladies timings కావాలన్నా టెన్ టు లెవెన్ ఉంది. నార్మల్ టైమింగ్స్లో కూడా రావచ్చు వాళ్ళు, five to nine and six to eleven. So normal టైమింగ్స్లో కూడా లేడీస్ ఎనీ టైం రావచ్చు. బట్ ఓన్లీ పర్టికులర్గా లేడీస్ టైమింగే కావాలంటే మాత్రం ten to eleven. Both gym same timings అండి.
Ladies separate coach ఎవరు ఉండరా?
Ladies separate.